Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మావ ఆదివాసీ కథాగానాలను వినిపించే కార్యక్రమం. కార్యక్రమంలో ఎలా మావల మండలం వాగాపూరు గ్రామానికి చెందిన తొడసం కైలాస్ చెప్పిన పండక్నో మహాభారత్ కథ మూడవ భాగం వింటారు.
ద్రోణాచార్యున ప్రవేశ్. గౌతమ్ మహామునినోర్ పేడల్ కృపాచారి. కృపాచారి కౌరవ్కున్ అని పండుకున్ విలువిద్య లడైకివల్ శిక్షణ కరుసియన్ సాటి నేమి కీతేర్. కౌరవ్కున్ పండుకున్ ఈ విద్యాం కరుసితు పజ ఈ విద్యనగా ఉండే ఇచురు చొకోట్ కరియాన్ సాటి భీష్మాచారి వీర్ సాటి ఒక గురున్ సాటి సరిసూడ్సెర్ మత్తోర్. అస్కే అద్గట్కత్రోపో ద్రోణాచారి అద్ కామున్ నేమే మాతోర్. ద్రోణాచారి భరద్వాజ మహర్షినోర్ మరి పాంచాల దేశ్నోర్ రాజల్ ప్రిషుత్ భరద్వాజ్నోర్ దోస్త్. ప్రిషుత్నోర్ మరి ద్రుపద్. వేర్ రోజీ ద్రోణాచారిన్ సర్సో కర్సన్ సాటి భరద్వాజ్ ఆశ్రమంనే వాందుర్. వీరివీర్ మీరెమాసి ఉంది జాగా కరితేర్. ప్రిషుత్ సాతుపజ దృ పాంచాల దేశం రాజల్ ఆతోర్. అద్ మోకతే ద్రోణాచారినోర్ బాబో భరద్వాజ్ సాతోర్. బతి ద్రోణాచారి తన్వ జిందగీ పూరా సదుత్లాసి తప్పెచారి ఉదన్ సాటినే వెల్లే కిసి మందుర్. కృపాచార్య కృపాచార్యన సేలాడ్ కృపిన్ సంగ ద్రోణాచారి మర్మింగ్ ఆతోర్. వీరివీర్కు అశ్వత్థామ ఇన్వాల్ వరోర్ మర్రి పుట్తోర్. పరశురామల్ మహా తేజస్వి తన్వ తపస్నే భయ డెగుక్ డెగుక్ విద్యాంకరితోర్. తన మేహనత్ కీసి కమైకి తల్ ధన్ దౌలతున్ బొమ్మడలిర్ ధర్మకీసర్ మంతురింజర్ కరెమాసి ద్రోణాచారి దివ్యాస్త్రమున్ భాంతెరికీసి సాధికి అని ఇంజర్ ఉద్దేశనే పరశురామనగా సొత్తోర్ ద్రోణాచారి. అస్కే పరశురామల్ నన్న నా సోనెతున్ ధన్ దౌలతున్ ధర్మసీసి వాడుతోన్. ఇంగే మేసి మంత నావ మేందోల్ పరాన్ అని నా దివ్యాస్త్రం మేసి మంతంగ్. నీకు ఇవేనగటల్ బదెన్ తల్క్ తెక్తెరి అదేన్ సీలె తయారు మంతోన్ ఇంజర్ పరశురామల్ ద్రోణాచారిన్ సర్సో ఇత్తోర్. ద్రోణాచారి దివ్యాస్త్ర తల్క్తోర్ అని అదేన్ ఎచ్చి రోహ్తకి చలే మాతోర్. ఉందినేటి ద్రోణాచారి నోర్ మరి అశ్వత్థామ సేజరి మత్తూర్ కాండీర్ మూరపాల్ ఉన్వాల్ సూడ్తోర్ అని ఇంగే పాల్ పాజ ఇంజర్ హకు బోమ్ కీతోర్ అశ్వత్థామల్. ద్రోణాచారి గరీబ్ మత్తోర్. అదేన్ సాటి తన్వర్ కాండిన్ పాల్గిర ఊహ పర్మకి బచ్చంగో జాగా వెలిసి తల్క్ తెక్తే ఉందిగిర వాహ్త మూరతున్ బోరే ఓరో ధర్మకి మకి. అశ్వత్థామనోర్ దోస్తుకు పెరెక్న పిండితున్ ఏతగ నహ్చి పాలు ఇంజర్ సీందిర్. అశ్వత్థామల్ పాలుట్టు నింజర్ సంజే మాందూర్. ఆకీర్తు ద్రోణాచారి తనోర్ చుడుక్ మన్నెకే మత్తోర్ దోస్తు ద్రుపదన్ భేటాసి మూర తల్కక మూరతెర్ సీనురింజర్ సొత్తోర్. అస్కెట్ ద్రుపదల్ పాంచాల దేశనోర్ రాజలాతోర్. ద్రుపద మహారాజనగ ద్రోణాచారి సొత్తోరని దోస్త్ ఇంజర్ ఇంజికున్ వడుకు సీతోర్. బతి రాజన ఆతోన్ నాగ ఇచ్చోర్ వెల్లే సోనే కూరో చాంది హీరా మోతి ధన్ దౌలత్ మంతంగిన వాళ్ళు ఘమండి ఘమండితే ద్రోణాన్ హిజత్ ఓడ్తప్ భాయి ఇన్ రెహ్చి వాడ్తప్. హే బొమ్డా, మా దాత్నూర్ మహారాజలీర్ నీ ధాత్నూర్ భికరిన్ సర్సో బస్కెన్ దోస్తాన్ కియపరూర్. గరీబ్ మత్తుర్ ఊర్ వెల్లె కరేమాతోర్ ముద్దం కరేమాయర్ ఓన్ సర్సో హిమ్మత్ వాలే వెర్రె భేకడేన్ సర్సో వీర్ నెడుం దోస్తాన్ బస్కెనే ఆయపరు ఇంజే ద్రుపద్ ద్రోణాచార్యన్ రెచ్చి వాడతప్ ఇజ్జత్ ఓడతప్ మన ఇజ్జత్ ఎడతోర్. తే ద్రోణాచార్యన్ బస్కెన్ వాయ్మకి అచోర్ సోంగ్ వాత. ద్రుపదన్ మోక పుట్టారస్కే ఓన్ బుద్ధి వెహ్క ఇంజేర్ అగటల్ పగపీత తరసున్ మోడి అగటల్ సడ్కల్ హస్తినాపూర్ పెసితోర్ అని తన్వోర్ సేరుండు కృపణ రోన్ ఆరాం కీతోర్. ఉంది జోక కౌరవ్ కని పండోకు చెండుత కేల్ కర్సెర్ కర్సెర్ మన్నెకే అచానక్ అది చెండు సొంజి ఖుయిద్రొప్పో అర్త. ఊరు అది చెండుతున్ తెండన్ సాటి కూబ్ కోసిత్ కీసేర్ మత్తేర్. అస్కే అది గట్కత్రొప్పో ద్రోణాచారి కౌసేర్ వాతోర్ అని మిరట్ సందిరే క్షత్రియ వంశతురు ఇంజర్ వెహంతిట్ మెంజే అది చెండుతున్ భారీ తెండ్సేర్ సిల్విట్ ఇతకే మిరట్ కరిత విద్య బతకామ్న బగాన్ వేస్తకే ఇజ్జద్దా అంత నాకున్ బతాయి తిన్లే సీతకే ఇందుకే ఇది ఘట్కతే అది చెండుయే ఆయవా ఇద్ నాకేదే ముద్దతున్గిరే గర్క జాడితే బాహరి తెణంతోన్ ఇంజే ద్రోణాచారి ఇంజి తన్వ కేదే ముద్దతున్ తెండ్సి ఏర్సిల్లే ಅದು ಕುಯ್ದಾಗ వాడిసితోర్. మళ్ళా కుయిత్ కరుం ఏతగా బెర్స్వల్లి సుయిద్ మోడిత గర్క జాడి తచ్చి తాన్ వేలిత్ మోడి కీసి మొదలుంది జాడితు చెండుతున్ గండుసీసి మళ్ళా ఆ జాడితున్ ఉంది తుంది జోడి కీసి నోడెత్ మోడి కీసి చెండుతున్ బాహరి తెండుతోరు. మళ్ళా గుంతితున్ కేది పీసి బాన్ తెండిసి కుయిదగ వాడుతోర్. తే అది బాన్ సప్నే ముదతున్ బాహరి తెండ్తా. భీష్మాచారి ఇది గోష్ఠితున్ కేంజ్తోర్. ఈతల్ కరే మాతోర్ గురుయే కాండిర్ గురు ఆసి మందనేంజర్ సంజమాసి ద్రోణాచార్యన్ సాదర్ ఆహ్వాన కీతోర్ భీష్మాచారి. ద్రోణాచార్యన్ సర్సో వీర్ రాజ్ కుమార్ కున్ నీ కేదే దొస్సెర్ మంతోన్ గుంతి విద్య అని సందోయ్ విద్యను వీర్కున్ కరుసియన నేటల్ వీర్ కాండిర్ నీవురింజర్ భీష్మాచారి ఇత్తోర్. ద్రోణాచారి మానే మాసి రాజ్ కుమార్ కున్ సర్సో నన్న మీకున్ గురునా అంతోన్ మెంజే మిరట్ గురుదక్షిణ నన్ను సీమిత్తలదేన్ సీంతోన్ ఇంజర్ ఇందుకెనే గోష్ఠి సీయన ఇంజర్ ద్రోణాచారి ఇత్తోర్. రాజ్ కుమార్ దబ్ ఆతేర్. బతి అర్జునల్ మాత్రం మునేవాసి హో నన్ను సీంతోన్ ఇంజర్ ఇత్తోర్. అస్కే ద్రోణాచారి కుసియాసి అర్జునన్ జోమెమాసి తన కరే మాత సందోయ్ విద్యాన్ దివ్యాస్త్రంకు సుటికీవాల్ కరుసీంతోన్ ఇంజర్ అర్జునన్ గోష్ఠి సీతోర్ ద్రోణాచారి.
దానే ద్రోణాచారి అర్జునన్ సందిర్గటల్ చొకొట్న విద్య బుద్ధి కరుస్తోర్. కౌరవ్ అని తన్వర్ మరి అశ్వత్థామన్ విద్య కరుసీసేర్ ఊర్కున్ ఏర్ వొహటింజర్ ద్రోణాచారి సారికేందుర్. అశ్వత్థామ సందిర్క్ మొదలే తన్వ బుడ్డితే ఏర్ నిశ్చిత చికున్ ద్రోణాచార్యన్ కరుంవాసి ఉద్నెకెన్ దుసురూర్ కాండిర్ వాయువక్ మొదలే అశ్వత్థామన్ లడైకి వడగ బోనే కరెమాయంగ విద్య ద్రోణాచారి కరుసేందురు. అర్జునల్ ఇది సూడ్సి ఫిర్ అర్స్వల్ బాందే తన్వ బుడ్డితున్ నిశ్చి అశ్వత్థామన్ బరబర్ అర్జునల్ వాందుర్. ఈపే అశ్వత్థామన్ బరబర్ అర్జునన్ విద్య పుడతా. ఉందినేటి ద్రోణాచారి కాండిర్క్ రాత్నే ఘాటో సీమ ఇంజర్ ఘాటో అట్వన్ సర్సో వెస్తోర్. బత్తి ఉందిదియ భీమల్ రాత్నే ఘాటో తింజర్ మన్నెకే వడి దూందాడ్ మాట్యల్ తెచ్చి డివె పిర్తా. అదేన్ సాటి భీమల్ సిమ్ನೆ సీకటితెన్ ఘాటో తింజేర్ మత్తోర్. భీమ్ సిమ్ನೆ సీకటితే బాన్ తింజేర్ మంతి ఇంజేర్ అర్జునల్ భీమన్ పూసికితకే తాన బతల్ మంత ఇది కేయ అందు ఇది తొడ్డి అందు రోజు కీవల్ కామెకి ఇంజర్ భీమల్ ఇత్తోర్. అస్కే అర్జునన్ ఉంది సోంచు వాత సికటితే నన్ బారి బాన్ విద్య కరివా ఇంజర్ ఇత్తోర్. అని సికటి ఆసి సందిర్ కాండిర్ బెందహకే సొత్తెక్తేరి అర్జునల్ విద్య కరివల పుసుమకు బాన్ వాట్సెరే మందురు. ఇది ద్రోణాచారి సూడ్సి వెల్లె కుసి ఆతోర్ అని అర్జునన్ ద్రోణాచారి కరుం కేసి ప్రేమతే అర్జునన్ జోమె మాతోర్. బాన్ విద్యతే నీకున్ వీడ్వలిర్ బోరే మన్నోర్ ఇంజర్ వెచ్చి వెచ్చర్ మంతుని కేంజా ఇంజర్ ఇత్తోర్ ద్రోణాచారి. ఏకలవ్యుడు ఉంది నేటి పండోకని కౌరవ్ సందిరి మీరమాసి కేడతే సికరిత్లాసి సొత్తేర్. వీర్ సంగ ఉంది నెయ్యి అని ఒరొరు సేవకల్ గిర మత్తోరు. అది నెయ్యి సరి బూలె మాసి నెడుం సొడిత బేకే బూలె మాత. అద్దు ఘట్కత్రపు ఏకలవ్యుడు ఇన్వాల్ నిషాద రాజన్నోర్ మరి డువడ తోల్దున్ కెర్సి కేడతే సొంజేర్ మత్తోర్. ఓరు ఏకలవ్యన్ సూడ్సి నెయ్యి కూబ్ మూచ్తా. అస్కే ఏకలవ్యల్ తన్వ బాన్ తెండ్సి నెయ్దున్ సూట్ సూడ్సి ఏడు బాన్క్ సుటికీతోర్. నెయ్యి తొడదే బాన్క్నే పండోక్ అని కౌరవ్ మత్త జాగతి విచ్చర్ విచ్చర్ వాత. నెయ్యి తొడ్డి మేన్ బాన్క్ సూడ్ సూడ్సి ఊరు సందిరే పరిశణ ఆతేర్. బోర్ పాసి మందనీర్ ఇంజర్ ఈతల్ బాన్ విద్య కరితోర్ బోర్ మందనీర్ ఇంజర్ ఓన్ ఓన్ సాటి మక్క పీతేర్. అని మక్సి మక్సి ఓరు పుడతాహానే ఓన్ భేటీ ఆసి నిమ్ బోనియాంది ఇంజర్ పూసికీతేర్. అస్కే ఓరు ఏకలవ్యల్ నన్న ద్రోణాచార్యన ద్రోణాచార్యనోర్ శిష్యన ఏకలవ్యన ఆందోన్ ఇంజర్ వెహ్తోర్. అర్జునల్ పరిశనాసి అస్కెడ్ అస్కెన్ ద్రోణాచార్యన్ కరుం సొంజి నాకున్ మిరటు ఇది దునియాతెన్ డెగురు బాన్ విద్య వాళ్ళే కీక ఇంజి నాకున్ గోష్టి సీసి మత్తిటు.
అని నాకున్ తెరి చొకొట్న బాన్ వాట్వల్ డెగుర్ బాన్ విద్య కరితోర్ శిష్యలు ఉండేవరోరు మంతోర్ ఇంజే ద్రోణాచార్యన్ సరసు అర్జునల్ ఇత్తోరు. అర్జునల్ వెహ్తాం గోష్ఠి ద్రోణాచార్యన్ సంజೆ మాచిಲೆ. అర్జునల్ ద్రోణాచార్యన్ ఏకలవ్యన్ బాన్ విద్య శిక్షణ కరివల్ జాగతి పీసి ఓతోరు. ద్రోణాచార్యన్ ఏకలవ్యల్ శూన్యకెన్ ఓన్ మున్నే గప్ముడిదెంగ్ అరిసి సాష్టాంగ్ వందన్ కీతోర్ ఏకలవ్యల్. ద్రోణాచారి ఏకలవ్యన్ ఒడికే మాయమగి. కై సాల్కున్ పైలే ఏకలవ్యల్ ద్రోణాచార్యన్ కరుం వాసి నాకున్ విద్య కరుసి మింజర్ ద్రోణాచార్యన్ వినంతి కీసి కోరంజన్ కీతోర్. బతి ద్రోణాచారి క్షత్రియ జాతి వాలిర్కు తప్సి దుసరో బద్దే జాతి వాలిర్ విద్య కరుసివక్ సొందురు. అదేన్ సాటి ఏకలవ్యన్ విద్య కరుసియోన్ ఇంజరిత్తోర్. అతెక్ తెరి ఏకలవ్యల్ ద్రోణాచార్యన పుత్లతున్ బనికీసి ಅದು ಪುತ್ಲಯೇ ತನ್ವರ್ ಗುರು ద్రోణాచారి ఇంజేర్ సంజೆ మాసి బాన్ విద్య కరితోర్. ఇద్ సంధి ఏకలవ్యల్ ద్రోణాచార్యన్ వెహ్తోర్. అస్కే ద్రోణాచారి సోంచ్ విచార్ కీసి ఈనిత్తోర్, నిమ్ నా శిష్యన అందికి మెంజೆ నాకున్ గురు దక్షిణ సీయలాగరు. ఏకలవ్యల్ కుసి ఆసి గురు దక్షిణ సీన్తో నింజరిత్తోర్. అస్కే ద్రోణాచారి నీ తినకే ఇద పెర్స బొట్ట నాకున్ గురు దక్షిణ సీయన ఇంజరిత్తోర్. ఏకలవ్యల్ పజమున్నే బత్తై సోంచికి వక్ రూసితే తన్వ తినకే ఇద పెర్స బొట్టతున్ కొయ్సి వాట్సి ద్రోణాచారి గురున్ సమర్పణ కీతోర్. అస్కే అర్జునన జీవ హాయిత్త. అస్కే అర్జునన పరన్ సితూరాత. అస్కే బాన్ విద్య తే అర్జునన్ డెగుర్ బోరే ఆయపరు ఇన్వాల్ గోష్ఠి కరలాత. అర్జునన్ ఉంది పరీక్ష. రాజ్కుమార్కన విద్య కరివలాతు పజ ద్రోణాచారి సందిర్కుంది పరీక్ష దోస్తోర్. ఉంది భయ పేర మరత్పురు ఉంది పిట్టెత బొమ్మతున్ ఇర్సి సందిర్ రాజ్కుమార్కున్ కేసి అద్ మరత్పురు మత్త పిట్టె ఏతున్ సూట్ సూడ్సి నన్ బాన్ సుటికీం టిత్తస్కే అద్ పిట్టెత తల్లతున్ మీవ బాందే పాసి బూడు అరుసియన ఇంజర్ ద్రోణాచారి ఇత్తోర్. ద్రోణాచారి మొదల్ యుధిష్ఠిర్దున్ కేసి మొదల్ నిమ్మే బాన్ చంచికీసి పిట్టెతున్ సూట్ సూడా ఇంజర్ ద్రోణాచారి ఇత్తోర్. యుధిష్ఠిర్ బాన్ సూట్ సూడ్నకెంతే ద్రోణాచారి నీకు పిట్టె దిసర్ మంతకి ఇంజర్ యుధిష్ఠిర్ దున్ పుసికీతోర్. అస్కే యుధిష్ఠిర్ ద్రోణాచార్యన్ సరసో హో దిసర్ మంత ఇంజర్ ఇత్తోర్. అస్కే ద్రోణాచారి ఉండే ఉంది జోక సూడు సూడ్సి ఉండే ఉంది జోక సూడ్సి నీకు బతా బతా దిసర్ మంతగో నాకు వెహా ఇంజర్ యుధిష్ఠిర్ దున్ ద్రోణాచారి పుసికీతోర్. అస్కే యుధిష్ఠిర్ నన్న పిట్టెతున్ మర్రతున్ అని నీకున్ నా తమ్ముకున్ సూడ్సేర్ మంతోన్ ఇంజ యుధిష్ఠిర్ ద్రోణాచార్యన్ సరస ఇత్తోరు. అబ్రి నీల నీ వంత ఆత ఇంజర్ యుధిష్ఠిర్దున్ ద్రోణాచారి ఇత్తోరు. దానే వరొన్ వరొన్ సందిర్కున్ పూసికి ఇత్తోరు. అర్జునల్ తప్సి సందిరే యుధిష్ఠిర్ మోడిని వేహ్తేరు. అర్జునల్ తన్వ వంత్ వానికేన్ ద్రోణాచారి అర్జున నీకు బతా బతా దిస్సేర్ మంతా ఇంజర్ ద్రోణాచారి పూసుకీతోర్. అస్కే అర్జునల్ నాకున్ పిట్టెత తల్ల తప్సి బాకీత బత్తాయి దిస్సేర్ సిల్లే ఇంజర్ ఇత్తోర్. ద్రోణాచారి కూబ్ వెళ్ళి కుసి ఆతోర్ అని అద్ పిట్టె భాన్ భాన్ మంతా వెహా ఇంజర్ అర్జునన్ ద్రోణాచారి పూసుకీతోర్. నాకున్ పిట్టెత తల్లయే దిస్సేర్ మంతా ఉండే బత్తాయి దిస్సేర్ సిల్లే ఇంజర్ అర్జునల్ ద్రోణాచారిని సరసో ఇత్తోర్. తే బాన్ సుటికి మెంజే ఇంజర్ ఇత్తోర్ ద్రోణాచారి అర్జునన్. ద్రోణాచారి బాన్ సుటికి ఇన్నెకెంతే అర్జునల్ సప్నే బాన్ సుటికీసి పిట్టత తల్ల తివుసీసి బూడ్ అరుస్తోరు. ద్రోణాచారి వెల్లెకూసి ఆసికొన్ అర్జునన్ ప్రేమతే కరుణ్ వాసి జోమే మాసి అర్జునన్ సర్సో ద్రుపదన గ్రమండి తెడిసి వాటన ఇంజర్ ద్రోణాచారి మంద్రొప్పో తన్వ తన్నయ కౌసరి ఇత్తోరు. మళ్ళా ఉండి ఉంది దియ ద్రోణాచారి గంగతే ఏర్ తుంగ్సెర్ మన్నెకే అచానక్ భయడెగురు మగురు వాసి ద్రోణాచారిన మాండితున్ రౌన్నే పీత. అద్ మగుడున్ పీసి జౌక్వల్ తాకత్ ద్రోణాచారి నాగ మత్తెక్తేరి సాంతోన్ సాంతోన్ అన్న నన్న వరట్ బోరే బోర్తేరి వాసి బచికిం సందిరే వేనే వరట్ ఇద్ రాండే మగుడున్ జౌక్సి నా పరన్ బచికిం ఇంజర్ శిష్యలిర్ హాక్సి తోర్ ద్రోణాచారి. సందిరే వెరిసి ద్రోణాచారిని సూడ్సేర్ మత్తేర్ బతి ద్రోణాచారిన హాక్కేంచి అర్జున లస్కడస్కని సియుం బాన్కు వాడ్సి మగుడున్ జౌక్తోర్. ద్రోణాచారి ఏతల్ భారివాసి నిమ్ సందిర్ శిష్యరి రగటల్ నా పరంత్ పరన్ అదేన్ సాటి అర్జునల్ ద్రోణాచార్యన్ సందిర్ శిష్యరి గటల్ డెగుర్ శిష్యల్ ఇంజర్ ఆచుతోర్ అని ద్రోణాచారి తనద్గా మత్త దివ్యాస్త్రం నగటల్ డెగుర్ వాలే బ్రహ్మ శిరోనామక అస్త్ర మున్ అర్జునన్ సిసి ఇదేన్ బాతొరే దుష్మన్ పొరో సుటికీవా బాణ అస్త్ర విద్యతే నీకున్ బోరే వీడపరుర్ నీకున్ బోరే మేయపరుర్ నిమ్ అజయ్ నీక్ బోరే హరికి ఉపరుర్ నిమ్ గుంతి విద్యతే డెగుర్ కీర్తి గడికి ఇంజర్ ద్రోణాచారి అర్జునన్ సర్సో ఇత్తోర్. ద్రోణాచారిన పగ కండికీవల్. ద్రుపదల్ తన్వర్ బచ్పాందల్ దోస్తానాసి మత్తరు ద్రోణాచార్యన్ భాన్ ఇజ్జత్ తెండుతోరు మీకున్ ఒడికియే. అర్జుననకేది ద్రుపదన్ బుద్ధి వేహాన ఇంజర్ ఇంజికున్ అర్జునన్ కేసికున్ పాంచాల దేశనే సొంజి ద్రుపదన్ కేక్ కాల్ దోస్చి వాడ్సి పీసి తర ఇంజర్ ద్రోణాచారి ఇత్తోర్. అస్కే అద్ గట్కత్రొప్పో అర్జునల్ సప్నే తన్వ రతున్ చంచికిసి పాంచాల దేశనే సొంజి ద్రుపదన్ సర్సో లడై కీసి ద్రుపదన్ అర్జున లడైతే హరికీసి ఓన్ దోస్చి వాడ్సి తన్వర్ గురు ద్రోణాచారి నగ పీసి తత్తోరు. అస్కే ద్రోణాచారి బదిలిత్తోరి తెగే ద్రుపద వరో రాజలే ఉండే వరో రాజనగ దోస్త్ ఆయపరంతోర్ ఇంజర్ అద్నేటి నిమ్ కచురితే మంత్రి మున్నే ఇత్తి నేండు ఇద్ మోకత్రొప్పో నీ రాజ్యం మున్ మేసి ఇందుకే నన్న రాజన ఆతోన్ నిమ్మిందుకే రాజని ఆయ్వి అదేన్ సాటి నిమ్ నా బరాబర్ ఆయన్ సాటి నా రాజ్యంనే మత్త అర్ధ భాగ్ నీకు సీన్తోన్ ఇంజర్ ద్రోణాచారి ద్రుపదన్ ఇత్తోర్.
ద్రుపదన్ హిజ్జత్ సొత్త పాసి తల్లబూడ్ రెహ్తోర్. మల్ల ద్రోణాచారి ద్రుపదన్ సుటికీసి రాజ్యమున్ గిర తిరిసి సీసి సారికీతోర్. బతి ద్రుపదల్ మాత్రం వెల్లె సోంగును వాసి ఇజ్జత్ సొత్త పాసి సోంగ్నే హాలే మాతోర్. పోర్దునోర్ మరి ద్రోణాచారినగా కౌరవ్ కని పండోక్ రాజ్ కుమార్న చదువు శిక్షణ పూరా ఆత. ఊరు కరిత విద్యన్ విద్యను తోహన్ సాటి ఇతకే ఊర కరిత విద్యతోన్ పరీక్ష దోసాన్ సాటి ఉంది దియా పరీక్ష దోస్వాల్ ఏలవాత. అద్నేటి రాజలీర పరివార్ నగుడే మత్తు పరివార్కు నగుడే మత్తూర్ మాంది రాజ్ కుమార్ కరిత విద్య శిక్షణదొన్ సూళ్ళే వాతేర్. పెర్సా పెర్సా డబ్కు డోల్కు పేప్రే నేకుస్తేర్. సందిర్ రాజ్ కుమార్ తమ విద్యతున్ ప్రదర్శన కీతేర్. తమ లడై విద్యతున్ సోబతే ప్రదర్శన కీతేర్. భీమలని దుర్యోధనల్ గదతే కీత లడై సందిర్ సందిర్కు సందిర నదుడే అర్థ. వీర్ కీత లడై ఖరలే వరుణ్ కొరొర్ ఖరల్ ఖరల్ లడై కీత పాత. తే అస్కెన్ అశ్వధామల్ వీరి వీర్ నెడుం సొంజి వీరి వీర్క్ పాకి కీతోర్. ఆకిర్ బాన్ విద్యతే అర్జునల్ కచురితే ఉత్త ఉచ్చి మత్తూర్ సందిర్ తీర్ తీర్న విద్యా తోస్తోర్. ఆగ్నేయ అస్త్రంనే తడిమి పుట్టుసేసి వరుణ అస్త్రంనే పిరువాయిస్తోర్ అని తడిమితో పీస్తోర్. ఈత బచము అద్భుత ప్రదర్శన కీసి తన దాత్ ఇచోర్ చొకొట్న విద్య కరితోర్ బోరే సిల్లోర్ ఇంజర్ తన్వ తాకత్తు తోస్తోర్ అర్జునల్ అని కచురితే మత్తూర్ సందిర్ సందిర మెప్పి ఎత్తోర్ అర్జునల్. బతి దుర్యోధనల్ మాత్రం అర్జునన్న బాన్ విద్య సూడ్సి పండొకున్ పొరో పెట్టి త్రొప్పో కుపుట్ నెరుస్తోరు. పండొకున్ పొరో సోంగ్నే మత్తోర్. ప్రదర్శన మార్లేవానికి ఒరొరు వెల్లె తాకత్ వాళ్ళే జవాన్ కాండి అచనక్ ఇత్ ప్రదర్శనతే వాసి అర్జునన్ సవాల్ కీతోర్. ఓర్ కుంతినోర్ మొదల్ మరి కర్ణలాందుర్. చిహుత్ మోడి మున్నెవాసి తన్వ కండబలం తోస్తోర్. తోశ్చెర్ అర్జున నిమ్ తోస్త బాన్ విద్యనూన్ తెరి నీకున్ తెరి ఉండే చొకొట్న ప్రదర్శన నన్కీంతో నింజర్ సందిర్ సూడ్సెర్ మన్నెకి అర్జునల్ కీతా ప్రదర్శనం తెరి వెల్లె సస్త కీసి తోస్తోర్. దుర్యోధనల్ ఓన్ సూడ్సి వెల్లె కుసి ఆసి ఓన్ కరుం విచ్చర్ సొంజి ఓన్ ప్రేమతే జోమె మాసి హే రాజ్కుమార్ నీకు నన్ను స్వాగత్ వేశ్చేర్ నిమ్ బోనిగిరమన్ నన్న నా కురురాజం నీ ఆజ్ఞత్ సాటి సరిసూడ్సెర్ మంతోం ఇంజర్ ఇత్తోర్. అస్కే కర్నల్ నాకున్ పాచే రండ్ ఉంది నీ దోస్తాన్ ఉండే ఉంది అర్జునన్ సరసు లడై ఇంజర్ కర్నల్ ఇత్తోర్. అర్జునల్ అని కర్నల్ ఒరోన్ కొరోర్ గోరింగ్ ఆతప్ హే నీ తోడో బతలా అంత ఇంజర్ ఇత్తప్ లడై కీలే నిత్తేర్.
కర్ణ అర్జునన్ అవల్ కుంతి తాదల్ తమ్ముర్ లడాయి కీవల్ దృశ్య సూడ్తాని కుంతి ఖేలి సిల్వ కర్త. కర్ణన్ సూడ్తహానే కుంతి ఒడికి కీత. తనువర్ ఇవిర్ మార్కు హీన్ వరోన్ కొరోర్ లడాయి కీవల్ సూడ్సి కుంతి వెల్లె వెల్లె దుఃఖ ఆత. కర్దున్ కాడేర్ తత్త. అస్కే కృపాచారి తెచ్చి కర్ణన్ సర్సో అర్జునల్ వరోర్ రాజ్కుమార్ ఆందూర్, వరోర్ రాజనోర్ మర్రి ఆందూర్, వరోర్ క్షత్రియ జాతి వాలే ఆందూర్. ఆతోర్ అర్జునల్ బోరో బజ్జాతి తొరో బత్తై కరే మాయోర్ వోర్ బోన్ పుడ్తోర్ వోరో యోధన్ సర్సో లడే మాయలే కట్టో. నిమ్ బోర్ రాజనోర్ మర్రిని ఆంది మొదలు మొకబిల్ కిమ్ నీ బేయ బాబల్ బోర్ ఆందిర్ మొకబిల్ కిమ్ ఇంజర్ పూసి కీతోర్. ఆ గోష్టింగ్ కేంచి కర్నల్ తలబూడ్ రెహ్తోర్. అస్కే ఆతల్ ముస్కిల్ గట్కత్రొప్పో దుర్యోధనల్ సప్ನೆ తేచి అర్జునల్ వరో రాజన్ సరసునే లడాయి కీంతోర్ ఇత్తకే చొకొట్నాయి గోష్టి. ఇందుకే ఇది గట్కత్రొప్పో కర్ణన్ నన్న అంగదేశం రాజల్ కీసెర్ మంతోన్ ఇంజర్ ఇంజి ఓన్ లాసి రాజ్ కిరీటం అని సోనెతా హార్క్ కేయుసిసి అంగదేశం సాటి కర్ణన్ రాజల్ ఇంజర్ దుర్యోధనల్ పట్టాభిషేకం కీస్తోర్. అస్కెడ్కు పోడు సొడిత తే దుర్యోధనల్ కర్నల్ తన్వ రాజధాని తే ఓతేర్. సోల సాల్క్న ఉమర్దే కర్నల్ ద్రోణాచారినగా బాన్ విద్య కరిలే సొత్తోర్. ద్రోణాచారి కర్నల్ ఒరోర్ సుతపుత్రు ఇత్తెక్తే ఇతకే ఒరోర్ రతు తాకుస్వనోర్ మరీ ఇంజర్ కరికీసి ఓన్ శిక్షణ సియోన్ ఇత్తోర్. తే పరశురామ్ నగ సొంజి తన బొమ్మడన అందు నింజర్ లబడ్ వెహ్తోర్. కర్ణన శ్రద్ధ సూడ్సి కర్ణన్ పసంద్ కీసి పరశురామ్ తనత్ కరెమాత సందోయ అస్త్ర శస్త్రాల్కున్ కర్ణన్ కరుసిసి బ్రహ్మస్తగిర సీతోర్. ఉందినేటి పరశురామ్ కర్ణన మాండితే తల్లదోసి నరుంతోర్. అస్కే ఉంది టీకురు వాసి కర్ణన్ కర్ణన మాండితున్ కస్క్సికున్ నెత్తుర్ ధార పూంగ్సి బై నోమురు ఆసేర్ మత్త. పతి తన్వోర్ గురున్ జోబ్ తెహ్వ ఇంజర్ ఇంజికున్ కర్నల్ కది మెలిమకి. గరం గరం నెత్తుడు లోట్నే పరశురాం పూర్ణెకేంతే జోప్నల్ తెచ్చి ఇచోర్ నోమురు ఆతెక్ తేరి వడక తుంవ మెలివక్ దబ్మంతి తెకే నిమ్ ఖరల్ బొమ్మడని ఆయివి ఇంజర్ ఇందుకే నాకు వడికి ఆత ఇంజర్ పరశురామల్ ఇత్తోర్. అస్కే కర్నల్ తన పోడ్దునోర్ మరీనా ఇంజర్ వెహ్వ చుక్మకి. అస్కే పరశురామల్ వెల్లె సోంగును వాసి నా సర్సో లపంగి వెహ్చి బాన్ విద్య కరితి. నిమ్ లడాయికి వల్ మోకతే బ్రహ్మస్త వాట్వల్ మోకతే బ్రహ్మస్త్ర సుటికీవల్ మోకతే నీకున్ బద్దే మంత్రం హేతు మన్నో సందోయ్ మరుంగ్సి దాకి ఇంజర్ పరశురామల్ కర్ణన్ సాపిన సీతోర్. మున్నే మున్నే ఆయ్వలి కర్ణ అర్జున లడైతే పరశురామన సాపిన భాన్ కామ్ వాంతయో మీకునే కరే వాంత. కర్నల్ దుర్యోధనన్ వెళ్ళే పరంత్ పరన్ దోస్త్ ఆతోర్. ఆకీర్తివేరి దుర్యోధనన్ సుటికీవక్ దోస్తాంతే మత్తోర్.
మేంతే దోస్తాల్ రోన్. హీన్ రోజ్ గుజరే మాత పుటిగుడ్ మత్తోర్ గుడి దూర్తు రాజల్ తన్వ రాజ అధికార్దోన్ కాందాంతే డెగుర్ వాలే యుధిష్ఠిర్దున్ సియన ఇంజేర్ మాంది ఇంజే మత్తేర్. యుధిష్ఠిర్ నగ ఒరోర్ మాయనన్గా మందన అవు గుణాల్క్ సందోయ్ మంత. ఓపిక, ధర్మ కీవల్ గూన్, సత్యత సరిపీసి తాక్వల్, స్వార్థ సిల్వ సొన్వల్ ఇవి సందోయ్ గుణ్ మంత. అదేన్ సాటి భీష్మాచారిన సలహాతే గుడిదూర్తు రాజల్ హస్తినాపూర్దున్ యుధిష్ఠిర్దున్ రాజల్ ఇంజేర్ ఐలాన్ కీతోర్. అస్కెడ్కు వెల్లే సోంగ్నే మత్తోర్ దుర్యోధనల్ పండుకున్ జౌకన్ సాటి బచరో కోసిత్ కీసేర్ మత్తోర్. అని దుష్టుర్ నాల్వీర్ ఇతకే దుష్ట చతుష్టయం శకుని, దుశ్శాసనాల్, దుర్యోధనల్, కర్ణల్ వీర్ నాల్వీర్ మీరే మాసి సోంచి విచార్ కీసి కుంతిన్ అని పండుకున్ జీతో జీవ దుండిసి జౌకన్ సాటి ఉంది భాయ్ డెగుర్ కుట్ర కీసే మత్తేర్. ఈతల్ కుట్రతే దుర్యోధనల్ గుడి దూర్తు రాజన్ కరుంవాసి, బాబా యుధిష్ఠిర్దు దాదల్ రాజల్ ఆతెకే మావగతి భానాయర్ నమో ఘాటు తిన్నేన్ గిరక్ పండుకున్ బీక్ తలకై లాగర్కి ఇంజేర్ దుర్యోధనల్ బాబు గుడి దుర్తు రాజన్ సర్సో సోంగ్నే ఇత్తోర్. అస్కే గుడి దుర్తు రాజల్ మెంజే నన్ బతల్ కీకా ఊర్ పండోక్ గూన్ వాలిర్ చొకొన్న గూన్ వాలిర్ చొకొన్న బుద్ధి వాలిర్ చొకొన్న విద్య కరీతేర్ అదేన్ సాటి మాంది ఊర్ పొరో ప్రేమతో హంతేర్ మరట్ ఊర్కున్ బత్తయి ఖరబ్ కీతకే మాంది మా పొర్తో అరంతేర్ ఇంజర్ గుడ్డి దూర్తు రాజాల్ దుర్యోధనల్ సర్సో ఇత్తోర్. అస్కే దుర్యోధనల్ బాబో గుడి దూర్తు రాజన్ సర్సో, బాబా మెంజే నన్నుంది సోంచి విచార్ కీతోన్ మా కాక్ డెగుక్ డెగుక్ మహాయోధలీర్ తాకత్ వాలిర్ మంతేర్ పండుకున్ వన్వోస్ సారికిం ఊరిగే సిల్లేద్ వకుత్నే మరట్ మావ తాకత్ బడికియవచ్చు పబ్లిక్ మాంది జోకే జోకే పండకున్ మరగంతేర్ ఇంజే దుర్యోధన బాబు గుడిదుర్తు రాజన్ సర్సో ఇత్తోర్. తన్వోర్ కాండిన్ వెల్లే లాడ్కి వాళ్ళ గుడిదూత్ రాజాల్ తన్వోర్ కాండిన్ వెస్త కాండి వెస్త గోష్ఠితున్ సిల్లే ఇంద పర్మకి ఇంగే అల్లెట్ మిరట్ ఇత్త తీరే కీమ్ట్ ఇంజర్ ఇత్తోర్. అస్కే గుడిదూర్తు రాజాల్ పండుకున్ కేసి, బేటా కేడతే మత్త వరణవర్తంనే సిరిసాంబున్ మాన్సి అన్సాటి ఉంది డెగుర్ జాత్ర ఆసేర్ మంత మిరట్ ఆ జాత్రతే సొత్తెకే మాంది వెల్లె కుసి ఆంతేర్ అదెన్ సాటి మిరట్ సందిరే యాగ సొంజి వరట్ ఇంజర్ గుడి దూర్తు రాజాల్ పండుకున్ సర్సో ఇత్తోర్. పేపి గుడి దూర్తు రాజన ఆజ్ఞతున్ సిల్లే ఇన్వక్ ధర్మరాజల్ బెయ్యే కుంతి అని తమ్ముకున్ పీసి వన్వో సొన్లే చలెమాతేర్. దుర్యోధనల్ పండుకున్ సాటి కేడతే మేందే ఉంది డెగుర్ రోన్ దోచి సియాన్ సాటి పురోచనలి నేమికీతోర్. పండుక్ అద్ మేంతే దోస్తల్ రోన్ రాత్నే పూట నరుంసి మత్తస్కే పండుకున్ జీత జీవో దుండిసి జౌక్సి వాటవచ్చు ఇన్వాల్ దుర్యోధన కుప్పుట్. బతి ధర్మరాజల్ కాకల్ మహాత్మా విదుర్నగ సొంజివాంతో నింజర్ వెచ్చివానికి ధర్మరాజన్ సంజయమానల్ ఈనిత్తోర్. జాస్త కరే మాతోర్ హేతు బుద్ధి వాలే దుష్మన్ వాడ్ త పాసతున్ కరికీవలే ఆపత్తితల్ తపుసియ పరంతోర్. కేడతున్ దుండుస్వల్ తడిమి బుమ్మిత్ బూడు గద్దితే మక్సిమక్త ఎల్లితున్ బతాయికియ పరో. కాకల్ మహాత్మా విదుర్ కుసాయి మేంతే దోస్తల్ రోతల్ భూమిత్ బూడ్నల్ లౌడివేరి ఉంది బొయారితున్ దోస్చి సీసి పండుకుని గోష్ఠితున్ కుసాయి వెహ్తోర్. మేంతే దోస్తల్ రోతున్ దుండిసియాన్ సాటి పురోచనల్ ఉంది సాల్దల్ సరి సూడ్సెర్ మత్తోర్. బతి ధర్మరాజాలు ఉంది నేటి తమ్ముకున్ కరుం కేసికున్ ఇది రోన్ దుండితకే అగటాల్ బహన్ బారి అరణ్యయో కుసాయి వెహ్తోర్. ధర్మరాజన ఆజ్ఞతే భీమల్ ఉంది నేటి అర్ధ నరక అద్ మేందె దోస్తల్ రోతున్ తడిమి లావికీసి తన్వ బేయన్ తాదాల్ తమ్ముకున్ సెట్టతే కాంచి బొయ్యారితల్ బోనే బతాయి నోముర్ ఆయసివాక్ లవిడి కాట్ యవతేర్. భీమల్ అద్ మేంతే దోస్తల్ రోతున్ తడిమి లావికి వల్ మోకతే అద్ రోన్ పురోచనల్ అని ఉంది కేడా వేయిలో అని తానూర్ సీవిర్ మర్క్ మత్తేర్. వీర్ సందిర్ వేసి సాసి నీరాతేర్. పండోక్ పెర్సగంగా బాజు వెల్లె దియా సొంజర్ మత్తేర్. పండోక్ మత్త రోన్ వేసి పండోక్ తడిమి తగ అర్సి పండోక్ కుంతి సాతేర్ ఇన్వాల్ కైపత్తు హస్తినాపూర్ నగుడు నగుడే కప్త. హస్తినాపూర్ మాంది సందిరే వెల్లె దుఃఖ ఆతేర్. అస్కే అద్ గట్కత్రోపో దుర్యోధనల్ వేతల్ అద్ జాగతే వాసి అడ్తప్ డంగ్ కీతోర్. తన్వూర్ పగదార్క్ పాలేవార్క్ సాతేర్ ఇంజేర్ వెల్లె కుసి ఆతోర్ దుర్యోధనల్. గట్వెదాసన జన్మ. భీమల్ తన బెయ్యే కుంతిన్ గోటిత్పుర ఉపుస్తోర్ అని నకుల్దేవ్ సహదేవలు ఇవీర్కున్ హంద కాకున కొరతే వరన్ హింద కాకున కొరతే వరన్ ఉపసిసి ధర్మరాజన అని అర్జునన్ రెండు కాక్ సెట్టన్ పొర ఉపసిసి బొయారితల్ సొంజర్ మత్తోర్. బై వెల్లె లంగ్ సొంజి సొంజి అట్టెమాసి ఉంది వడమరత దడిమిత్ బూడు ఆరాం కేసి నరుమ్తేర్. ఊరు వెళ్ళే అట్టెమాసి మస్తు జోపున్ వాతేర్. బెందూర్ హక్కే పక్క వాట్సి ముడిసేర్ నరుంసి మత్తేర్. ఊరు కరుమే మత్త ఉంది మరత్పురో హిడింబి ఇన్వాల్ రాక్షసి తన్వోర్ తాదల్ హిడంబన్ సర్సో పిస్సెర్ మత్త. ఊరు ఇవిర్ తిందన్ సాటి బతల్ తెరి మక్సెర్ వెలిసెర్ మన్నెకే హిడింబన్ కరుమే మాయనలీర వాస్ వాత ఊరుకున్ వాస్ పాత. హిడింబల్ సేలాడ్ హిడింబిన్ కేసి మాయనలీర గాడి బెందక్ వాసెర్ మంతయో కరికీం ఇంజర్ ఇత్తోర్. హిడింబి మాయనలిర గాడి వాయవాడ్ కాకు సొంజర్ మత్త అని ఉంది మర్రత దడిమిత్ బూడు నరుంసి మత్తోర్ పండు మత్తేర్ పండుకున్ హిడింబి సూడ్త అని డొబ్బల్ వెల్లె తాకత్ వాలే దెంగల్ మత్తోర్ భీమన్ సూడ్సి హిడింబి ప్రేమతే అర్త.
ఓన మాయతే అర్త ఓన్ భాంతేరి కీసి మర్మింగ్ ఆయన ఇంజర్ ఉంది సోబత డియత్ మోడి సౌర్యమాత అని భీమన్ మన్ ఊమన్ సాటి ముయ ముయ కౌసెర్ భీమన్ కరుం వాత. భీమన్ కరుం వాసి నిమ్ బోనే అంది ఇత్కేడ మా తాదల్ హిడింబన అందు ఇంజర్ మీ మీకున్ ఒడికిసిల్లే బతల్ మాయనలిర్ తిన్వల్ మా తాదల్ మీకున్ సూడ్తెకే పీసి తింతోర్ బత్తి నన్న నీ సంగ మర్మింగ్ ఆక ఇంజర్ మంతోన్ అదేన్ సాటి నన్న మీకున్ తిందా సీవకు మీకున్ బచికియన ఇంజర్ మంతోన్ ఇంజర్ హిడింబి భీమన్ సర్సో ఇత్త. అస్కే అద్ గట్కత్రొప్పో హిడింబిన్ మహ్సేర్ మహ్సేర్ హిడింబినోర్ తాదల్ హిడింబల్ వాసి పండుకున్ సూడ్తోర్ అని భీమన్ తిందన్ సాటి భీమన్ పొరో అర్తోర్ హిడింబల్. భీమల్ అని హిడింబన్ నెడుం డెగుర్ లడాయి ఆత. వెల్లే రోజుకు లడాయి కీతు పజ హిడింబన్ భీమన్ జౌక్సి వాడ్తోర్. ఇందుకే బోరె సిల్వా పూరపోటీ ఆత హిడింబి. భీమన్ సంగ మర్మింగ్ కీమింజర్ కోత్మన కాల్ కెర్త. కుంతి హిడింబిన్ పొరో దయ వాసి భీమన్ హిడింబిన్ మర్మింగాం ఇంజరిత్త. భీమల్ బేనగోష్ఠితున్ మాన్ సీతోర్. హీన్ మన్నెకే భీమన్ అని హిడింబిన్ ఒరోర్ మర్రి పుడ్తోర్ ఓర్ గట్వెదాసల్ మళ్ళా కహిదియా ఆతుపజ పండోక్ హిడింబిన్ గట్వెదాసన్ సుటికేసి మున్నే సొన్లే పెసితేర్. అస్కే మమ్ ఇవిర్ మీకున్ సేవకీలే తయారు మంతోం మిరట్ బగమత్తెక్తెరి మాకున్ మిరట్ హేతు తెండ్తెకే ఆయార్ మీ మున్నే మమ్ వాసి మీకున్ మదత్ కీకోం ఇంజర్ హిడింబి గట్వెదాసల్ పండకున్ సర్సో ఇత్తేరు.
ఇంతవరకు మావ కార్యక్రమంలో మావల మండలం వాగాపూర్ గ్రామానికి చెందిన తొడసం కైలాస్ చెప్పిన పండక్నో మహాభారత్ కథ మూడవ భాగం విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.